శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి మార్చి నెలలో జరగబోయేటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మాస ఫలితాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ మిథున రాశి వారికి ధనాధిపతి అయినటువంటి చంద్రుడు శత్రుక్షేత్రంలో పడటం వల్ల ధనపరంగా అంటే ఆదాయపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడటం అనేది చెప్పదగ్గ సూచన. వర్షం పడుతున్న సమయంలో ప్రయాణం అనేది అంత అనుకూలంగా ఉండదని చెప్పవచ్చు. చంద్రుడు శత్రుక్షేత్రంలో పడటం వల్ల మరి ప్రథమార్ధ భాగంలో పదిహేనవ తారీఖు లోపల, మార్చి నెల పదిహేనవ తారీఖు లోపల మిథున రాశి వాళ్ళకి మరి నీటి విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి. నీటి పరంగా కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మరి ఫైనాన్షియల్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చు విషయంలో ఆలోచించి ఆచితూచి ఖర్చు పెట్టాలి. తర్వాత కుటుంబ పరంగా కొంత చికాకులు కనపడుతున్నాయి. ఈ యొక్క బుధుడు నీచ స్థితిలో పడడం వల్ల అనారోగ్య సమస్యలు, కొంత వీక్నెస్ లాంటిది కనపడుతుంది. మరి యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కుటుంబ పరంగా చికాకులు, తల్లితో కొన్ని విభేదాలు. తర్వాత విద్యార్థులు విద్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. బుధుడు నీచపడటం వల్ల ఎట్లా ఉంటుందంటే బాగా ప్రిపేర్ అవుతారు, కష్టపడి చదువుతారు, ఎగ్జామ్ హాల్లోకి వెళతారు. ఎగ్జామ్ హాల్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఆన్సర్ గుర్తుకొస్తూ ఉంటుంది. అంటే మతి మరుపు. బాగా ప్రిపేర్ అవుతాం, రాసేటప్పుడు గుర్తురాదు, ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చినా గుర్తొస్తుంది. అరే ఇది గుర్తు మర్చిపోయాం కదా అనేటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి. కాబట్టి విద్య విషయంలో మరి పోటీ పరీక్షలు ఎవరైతే వెళుతున్నారో వాళ్ళు తగు జాగ్రత్తగా ప్రశాంతంగా దృష్టి పెట్టి ఎగ్జామ్స్ రాయాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది, గోచరిస్తూ ఉంది. తర్వాత అన్నదమ్ముల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అగ్రెసివ్నెస్ అనేది పనికిరాదు, కోపం అనేది పనికిరాదు. మరి ఈ మిథున రాశి వాళ్ళు ప్రతిదీ కూడా చాలా సూక్ష్మంగా గ్రహిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అది ఏమవుతుందంటే అతివినయం ధూర్త లక్షణంలాగా ఎక్కువ ఆలోచించడం వల్ల, ఎక్కువ మరీ తగ్గి పనిచేయడం వల్ల ఎదుటివాడు కొంత తేలిగ్గా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అటువంటి విషయంలో కాస్త ఆచితూచి అడుగులు ముందుకు వేయాలి. మరి ఫైనాన్షియల్గా చాలా బాగా ఉండబోతుంది. ధనాధిపతి ఉచ్చస్థితిలో ఉన్నాడు. ధన వ్యయాధిపతి వల్ల అంటే శుక్రుడు వల్ల ఈ మాసంలో ధనానికి లోటు ఉండదు మిథున రాశి వాళ్ళకి. మరి విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో, విదేశాల్లో ఉద్యోగం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఈ మార్చి మాసం మిథున రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. మరి ఇన్ని రోజులు ఏదైతే ఉద్యోగపరంగా ఇబ్బందులు పడుతున్నారో విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుంది. తర్వాత సినీ రంగ ప్రముఖులకి, మరి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే కుజుడు జన్మలగ్నంలో ఉండటం వల్ల ఈ రాజకీయ వ్యవహారంలో ఎవరైతే ఇన్ని రోజులు ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి ఈ మార్చి మాసం అనేది చాలా అనుకూలంగా ఉండబోతుంది. అధికారుల మధ్య మీదే పైచేయిగా కనపడుతుంది. గత మూడు మాసాల్లో రాజకీయ ప్రముఖులకి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, అవమానాలు జరుగుతాయి. మరి అటువంటి వాటికి ఒక చెంప పెట్టులాగా కాలం అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి. తర్వాత భార్య తరపు కొంత జాగ్రత్తగా ఉండాలి. భార్య విషయంలో, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బృహస్పతి గ్రహం వృషభ రాశిలో ఉండటం వల్ల ఇందాక మనం అనుకున్నాం ఉద్యోగ విషయం రా ఉద్యోగం రాబోతుందని చెప్పుకుంటున్నాం. మరి ఆ విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ఎక్కడో చిన్న పొరపాటు వల్ల కూడా కొంత మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ విషయంలో. కాబట్టి నిదానంగా ఆలోచించి ముందుకెళ్ళాలి, తొందరపాటు పనికిరాదు. తర్వాత తండ్రి విషయంలో కానీ మరి లక్ష్మీ స్థానం చాలా బాగుంది. ఏదన్నా కొత్త ప్రయత్నాలు చేసినా, కొత్త వ్యవహారాలు కానివ్వండి, కొత్త వ్యాపారంలో కాలు పెట్టే వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. తర్వాత శత్రువర్గం, మీకు ఎవరైతే శత్రువర్గం ఉన్నారో వాళ్ళందరూ పొంచి ఉంటారు. కాబట్టి ఈ మాసంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మరి ఆస్తుల విషయంలో, భూ విషయాల్లో కొంత వ్యతిరేకంగా కనపడుతుంది. జన్మ లగ్నంలో కుజుడు ఉండటం వల్ల మీ భూ సంబంధమైన వ్యవహారాలు ఏవి కూడా ఒక పట్టాన కొలిక్కి రాకపోవచ్చు. మరి డబ్బు పరంగా చాలా జాగ్రత్తగా ప్రతి ఆలోచన కూడా, ప్రతి విషయంలో కూడా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది చెప్పదగ్గ సూచన. ఈ మిథున రాశి వాళ్ళకి గత సంవత్సర కాలం కూడా శని వక్రించి అష్టమంలో పడ్డాడు. ఈ అష్టమంలో పడడం వల్ల పోయిన సంవత్సరం చాలా ఇబ్బందులు పడటం, ఉద్యోగపరమైనటువంటి చాలా చికాకులు, మరి దేంట్లో స్థిమితం లేకపోవడం, చేస్తున్న వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ కలిసి రాకపోవడం, మరి ఎంత ధనం వచ్చినా సరిపోక అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చి ఉంటుంది. గత ఎనిమిది మాసాల నుంచి జరగబోయిందని చెప్తున్నా. మరి అటువంటి వాళ్ళకి ఇక్కడి నుంచి రాబోయే కాలం చాలా అద్భుతంగా ఉంది.
మరి మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో వృత్తి కానీ వ్యాపారం కానీ ఉద్యోగం ఏదన్నా కావచ్చు, మరి వాళ్ళందరికీ ఈ యొక్క కాలం చాలా అనుకూలంగా ఉండబోతుంది. శని మకరం నుంచి కుంభరాశికి వెళుతూ ఉన్నాడు. ఈ కుంభరాశి వల్ల కుంభరాశిలోకి ప్రయాణించడం వల్ల చాలా అద్భుతంగా ఉండబోతుంది. తర్వాత శుక్రుడు దశమంలో ఉన్నాడు. ఈ శుక్రుడు దశమంలో ఉండటం వల్ల మరి ఆర్టిస్టులు కానివ్వండి, సినీ రంగ ప్రముఖులకు కానీ చాలా అనుకూలంగా ఉండబోతుంది. మరి మంచిగా రాణించడం బాగా కనపడుతుంది. ధనానికి లోటు ఉండదు. మరి స్నేహితులతో మాత్రం కాస్త జాగ్రత్తగా చెప్పదగ్గ సూచన. ఈ మిథున రాశి వాళ్ళకి ఒక స్త్రీ సంబంధమైనటువంటి వ్యవహారపరంగా కొంత ఇబ్బందులు పడే అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఒక కొత్త వ్యక్తి పరిచయం కావడం, ఆ వ్యక్తి వల్ల కొంత మీరు నమ్మి మోసపోవడమో లేకపోతే ఎక్కడో తెలియనటువంటి పొరపాటు జరగడం వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ చెప్పినటువంటి చెడు ఫలితాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగడానికి మరి విష్ణు సహస్రనామ పారాయణ చేసినా, విష్ణు నామస్మరణ చేసినా సరే ఈ యొక్క చెడు ఫలితాలు తొలగిపోయి మంచి ఫలితాలు ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి మార్చి నెలలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి మాస ఫలితాలు వేరు, ఈ మార్చి ఫలితాలు వేరు. ఎందుకంటే వేరు ఎందుకన్నానంటే షష్టగ్రహ కూటమి కలవడం వల్ల మరి కొన్ని రాశి వాళ్ళకి రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని రాశి వాళ్ళకి సామాన్యంగా ఉండబోతుంది. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండకూడదని చెప్పి మన ప్రేక్షకులకి ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. మరి చక్కగా దైవ బలంతో ఈ రెమెడీస్ చేసుకున్నట్లయితే తేలిగ్గా బయటపడటం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా ఈ రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళ జన్మ రాశిలో జన్మ లగ్నంలో ఈ గ్రహాలు కనుక ప్రభావవంతంగా ఉన్నట్లయితే ఫలితాలు తక్కువ ఉంటాయి. గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే కనుక తక్కువ ఉంటుంది ఫలితం. అదే నెగిటివ్ ఉందనుకోండి, చెడు ఫలితాలు ఉన్నాయనుకోండి జాతక చక్రంలో ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది గ్రహించాలి. చెప్పింది యాజ్ it ఈజ్గా జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ జన్మ జాతకం ప్రకారమే మరి వందకు వంద శాతం జరుగుతాయి. కాబట్టి ఆ రెండు కూడా చూసుకున్నప్పుడే కరెక్ట్ మార్గం అనేది చెప్పగలుగుతాం.